టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో కందుకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గతంలో మహిళలకు నిర్వహించిన ఉచిత టైలరింగ్ శిక్షణ మూడవ బ్యాచ్ కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
వేణు గారి చేతి. దయచేసి అందరూ కూర్చోవాలి. అక్కడ గుమ్ముగూడు ఉన్నారు. అమ్మా సాయి, సాయి, అక్కడ గుమ్ముగూడు ఉన్నారు, అందరూ పిలిచారు.
అన్నా అన్నా కొంచెం సైడ్ రండి అన్న. అన్నా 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 కొంచెం సైడ్ రారా
హలో హలో, దయచేసి మన గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు చేస్తున్నారు. దయచేసి అందరూ నిశ్శబ్దంగా కూర్చోవాల్సింది కోరుతున్నాం.
అన్న. మల్లేశ్వర అన్న నిలబడు
అందరూ మహిళలందరూ కూర్చోవాలి. మన గౌరవ ఎమ్మెల్యే గారు మరియు పార్టీ నాయకులందరూ మైక్ ఆపే.
అన్న. నారాజన్న అటు అన్న. గోపాలన్న అన్న కొంచెం పక్క రండి. ఆగమ్మ ఒక్క నిమిషం ఆగండి మీరు. తర్వాత
దయచేసి అందరూ కూర్చోవాలి, కుర్చీల్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
అన్నా అన్నా కొద్దిగా వెనక్కి రండి అమ్మా. ఇటు చూడాలమ్మా అందరూ.
దయచేసి క్యాటరింగ్ పిల్లలు మైక్ దగ్గరికి రావాల్సింది కోరుతున్నాం.
మన గౌరవ మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ కందుకూరు నియోజకవర్గం తరఫున సాదరంగా తమరిని ఆహ్వానిస్తూ ఉన్నాం సార్. అందరి మన గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి కందుకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పక్షాన అందరికి స్వాగతం, సుస్వాగతం సార్. మనం అందరూ దయచేసి కూర్చున్నట్లయితే మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ముందుగా మన గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారు తమ స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారు తమ స్థానాన్ని కోరుతున్నాం. అలాగే గుడ్లూరు మండల పార్టీ వలేటివారిపాలెం మండల అధ్యక్షులు లక్ష్మీ నరసింహం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే లింగసముద్రం మండల పార్టీ అధ్యక్షులు శ్రీ వేమూరు గోపాలరావు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఉలవపాడు మండల పార్టీ అధ్యక్షులు రాచకల్లు సుబ్బారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కందుకూరు రాష్ట్ర కమిటీ నాయకులందరూ కూడా ఇటు కుడివైపు ఉన్నటువంటి ఏర్పాటు చేసినటువంటి సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా చిలకపాటి మధు, అలాగే బెజవాడ ప్రసాద్ గారు కోరుతూ అందరూ దయచేసి చుట్టుపక్కల ఉన్నటువంటి అందరూ కూర్చొని, అలాగే అక్కడ మహిళలందరూ కూర్చోవాలి. వాళ్ళకి శ్రీ నారా లోకేష్ బాబు గారిని స్ఫూర్తిగా తీసుకొని కందుకూరు పట్టణంలో ఎప్పుడూ కనీ విని రీతిలో మహిళలకి చేయూతనివ్వాలి అనే ఉద్దేశంతో ఎలక్షన్కు ముందే స్త్రీ శక్తి పేరుతోటి ఒక ట్రైనింగ్ సెంటర్ని, కుట్టు మిషన్ ట్రైనింగ్ సెంటర్ని ప్రారంభించి సుమారు 4 బ్యాచ్ల్ని ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి మిషన్లు ఇచ్చినటువంటి ఘనత మన గౌరవ శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికే దక్కుతుంది. అందుకు వారిని మనందరం కూడా అభినందించాల్సిందిగా మహిళా మాతలందరినీ కోరుతూ ఉన్నాం. ఎంతో గతంలో ఒక బ్యాచ్కి కుట్టు మిషన్లో 100 మందికి ఇవ్వడం జరిగింది. మళ్ళా ఈరోజు 150 మందికి 100 మందికి 150 మంది ట్రైనింగ్ అయ్యారు. 100 మందికి ఈరోజు కుట్టు మిషన్ల కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ డోల బాలవీరాంజనేయ గారికి స్వాగతం పలుకుతూ ముందుగా కార్యక్రమానికి ముందుగా మన కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల
వాళ్ళ సైడ్ వాళ్ళ ఫోటో వేసినాక వాళ్ళు అన్నీ అయిపోయినాక
జోహార్ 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 జోహార్. దయచేసి.
ఎక్కడ ఎడకడుగేయకుండా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైల్లో పెట్టినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మన నాయకుడు.
రాజధాని రైతులు పాదయాత్ర చేసేటప్పుడు ఆ రోజు నుంచే మొదలుపెట్టాడు ప్రజాసేవ చేయాలా నేను ఈ చెప్పి. అక్కడ నారా లోకేష్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది. మేము వెళ్ళాం, ఒక రోజు కలవటానికి వెళ్ళాం. ఎక్కడ నెల్లూరు మన కావలి నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తుంటే వెళ్ళాం. వెళితే మమ్మల్ని కూడా తీసుకెళ్ళాడు ఈయన.
చంద్రులంత ఒక్కటాయ లోకేశన్న పయనంలో శుభము నీకు పలికెనయ్య 3 కోట్ల దేవతలు.
అలుపెరుగని సైనిక, బెదురులేని నాయక, తెలుగు ప్రజల ఆత్మ గౌరవానికి నువ్వు ప్రతీక. పేద ప్రజల కండగా అభయమిచ్చినావుగా, అక్రమాల నిదిరించక పిడికిలెత్తినావుగా.
వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఆంధ్రప్రదేశ్ అమ్మకు నువ్వు తెలుగుదేశ బిడ్డగా, చంద్రబాబు ఆశయాల సారథివైనావుగా. హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్న, హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్న.
నారా లోకేష్ బాబు గారి విషయం మనం మర్చిపోకూడదు. ఈరోజు పార్టీ సభ్యత్వాలు తీసుకుంటే ఎక్కడా లేని విధంగా కోటి పైన సభ్యత్వాలు సృష్టించి ఈ కార్యకర్తల కోసం ప్రమాద బీమాని 2 లక్షల నుంచి 5 లక్షల రూపాయలు పెంచి కార్యకర్తల కుటుంబాలకి అండగా ఉంటానని చెప్పి స్పష్టంగా అమలు పరిచినటువంటి వ్యక్తి మన యువనేత నారా లోకేష్ బాబు గారి విషయం మనం గమనించుకోవాలి. ఈరోజు మంగళగిరిలో అపూర్వ విజయాన్ని సాధించారు, కష్టపడ్డారు. లోకేష్ బాబు కూడా తన నియోజకవర్గం కుప్పం కంచుకోటలాగా ఉండాలని సంకల్పించారు. ఆ విధంగా తీర్చిదిద్దారనే విషయం తెలియజేసుకుంటూ ఈరోజు పంచాయతీరాజ్ శాఖలో ఏ విధంగా అయితే సంస్కరణలు తీసుకొచ్చారో విద్యాశాఖను కూడా సంస్కరణ దిశగా తీసుకొస్తున్నారు. ఈరోజు మన ప్రాంతంలో ఉన్నటువంటి టీచర్ అందరూ కూడా మీటింగ్ జరుగుతా అనుకుంటున్నాను. ఈ విద్యాశాఖలో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ అనేది భారతదేశానికి ఒక తలమానికంగా ఉండేలా తయారు చేయాలన్న సంకల్పంతో ముందుకు పోతా ఉన్నారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా, ఏ శాఖలో సమస్య వచ్చినా సంబంధ మంత్రులకు పంపడం, పార్టీని ప్రభుత్వాన్ని సమన్వయం చేయడంలో కీలక భూమిక పోషిస్తా ఉన్నారు. ఎప్పటికి కూడా పార్టీ కార్యాలయంలో గ్రీవెన్స్ ప్రతిరోజు నిర్వహిస్తూ ప్రతిరోజు ఒక మంత్రి అందుబాటులో ఉండి కార్యకర్తలకు అందే విధంగా ఉంటూ ప్రతి కార్యకర్తల సమస్యల పరిష్కారం చొరవ తీసుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా ఉదయాన్నే ప్రజా దర్బార్ నిర్వహిస్తూ లక్షలాది మందిని ఇప్పటికే కలుస్తూ వారి సమస్యల పరిష్కారం ఆ అర్జీలన్నీ కూడా ఏ శాఖకైతే అవసరమైతే ఆ శాఖ మంత్రులకి ఆయన మొత్తం మీ శాఖలో ఈ సమస్యలు ఉన్నాయి పరిష్కరించమని చెప్తూ మళ్ళా తర్వాత క్యాబినెట్ రోజు వచ్చి మీరు ఎన్ని చేశారు ఎన్ని చేయలేదు కూడా దగ్గరండి ఆయన పర్యవేక్షణ విషయం కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా.
ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ మూడు పార్టీల మధ్య సమన్వయాన్ని కొనసాగించడంలో కూడా కీలక పోషక పోషిస్తున్నటువంటి మన యువ నాయకులు కూడా మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఈ రోజు ఒకటే చెప్తాను, కార్యకర్తలు ఎవరో మాట్లాడినా మనం కూటమిలో ఉన్నాం, కూటమి ధర్మాన్ని మనం పాటించాలి. ఎవరు కూడా తెలిసి తెలియకుండా దీని విషయంలో మనం తగ్గవలసి ఉంది. మేమందరం కూడా ఈరోజు మనకు మెజార్టీ ఉన్నప్పటికీ కూడా ముందుగా ముందుకెళ్తామని చెప్పేసి ఈ ఎన్డీఏ భాగస్వామి పక్షాల మీద మనం కలుపుకొని పోవాల్సిన బాధ్యత మనందరి ఉందనే విషయాన్ని మా అందరం కూడా దిశానిర్దేశం చేస్తా ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం, ఇందాక మనకు బీజేపీ నాయకులు గారు చెప్పారు, పొగాకు పరిశ్రమ ఒకటే కాదు, ఈరోజు రామాయపట్నంలో ఆ రోజు మనం పేపర్ మిల్ తీసుకొచ్చాం, తర్వాత ప్రభుత్వం దాన్ని తరిమేసింది. అదేవిధంగా ఆ రోజు ఉండి చాలా ఉద్యోగాలు వచ్చాయి. మన బీపీసీఎల్ రిఫైనరీ మొత్తం విశాఖపట్నం నుంచి అన్ని తిరిగి వచ్చారు, దొరకడం చూశారు. రామాయపట్నంలో వస్తుంది అంటే కందుకూరు, కావలి, సింగరాయకొండ ప్రాంతాలకి ఉపాధి కల్పించేటువంటి అవకాశం వరం కూడా వస్తుంది. ఇంతేకాకుండా రెన్యూవబుల్ ఎనర్జీలో కూడా మరిన్ని ప్రాజెక్టులు మన ప్రాంతానికి రాబోతున్నాయని కూడా మీకు తెలియజేస్తున్నాం. రాళ్లపాడు ప్రాజెక్టు నీళ్లు కావాలంటే మనకి సోమశిల నుంచి 14-19లో నీళ్లు అవార్డు ఇచ్చి ఆ పని పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటే తర్వాత కూడా అవి మనం వాడుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ రోజున మనకి వెలుగొండ నుంచి కూడా నీటి కేటాయింపులకి ఉత్తర్వులు ఇచ్చున్న విషయం, రాళ్లపాడు ప్రాజెక్టు విషయం కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. మనకి మాట ఇచ్చారు, కందుకూరు జిల్లాను తిరిగి ప్రకాశం జిల్లా కలుపుతామన్నారు. తప్పనిసరిగా కొంచెం లేటుగా అయినా కానీ అది ఇచ్చిన మాట ప్రకారం పూర్తి చేసేదానికి మన ప్రభుత్వం కట్టుబడి ఉందని కూడా మీకు నేను తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రాంతాల్లో అభివృద్ధి కోసం కృషి చేస్తా ఉన్నారు. నేను నాగేశ్వరరావు గారు కూడా చాలా సందర్భాల్లో అభివృద్ధి విషయంలో అందరం కూడా అదే కందుకూరు ప్రత్యేకం అనుకోకుండా ఉమ్మడి 12 మంది ఎమ్మెల్యేలు కలిసి 12 నియోజకవర్గాల నాయకులు కలిసి అభివృద్ధి విషయంలో కందుకూరు సపరేట్ అయ్యే విధంగా కాకుండా చేస్తున్నాం. ఈ రోజు ఒక దార్శనికుడు ఎన్టీఆర్ గారు పార్టీ పెడితే వారి అడుగుజాడల్లో నారా చంద్రబాబు నాయుడు గారు నడుస్తా ఉన్నారు. ఈరోజు లోకేష్ బాబు గారు పార్టీలో ఒక తిరుగులేని శక్తిగా ఉన్నారు, కార్యకర్తలను తీసుకెళ్తున్నారు. భవిష్యత్తులో పార్టీకి, రాష్ట్రానికి వారి నాయకత్వం చాలా అవసరం. వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం, పార్టీ మరింత ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క కార్యకర్తలు గవర్నమెంట్ వచ్చింది, 6 నెలలు అయింది, మా కష్టాలు తీరుకోవాలంటే మన దగ్గర మంత్రిమండలం లేదు. అయినప్పటికీ కూడా ఆడపడుచులు చెప్తున్నామా, చాలా ప్రోత్సాహకాలు తీసుకొస్తా ఉన్నారు. మనకు చెప్పిన దాని ప్రకారం సూపర్ 6లో కూడా చాలా అమలు పరిచాం మనం.
ఈరోజు గ్యాస్ ఇచ్చారు. పెన్షన్ ఈ భారతదేశంలోనే ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్ ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. ఈ ప్రభుత్వం విషయం మీరు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ
తెలుగుదేశం పార్టీ భావితరాల నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు కందుకూరు నియోజకవర్గంలో మహిళలకి కుట్టు మిషన్ల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన అందరి వాడిగా ఇచ్చేసినటువంటి మంత్రివర్యులు శ్రీ బాలా డోలా వీరభద్ర స్వామి గారికి, అలాగే టౌన్ పార్టీ అధ్యక్షుడు సోదరుడు మల్లేశ్వరరావు గారికి, అలాగే ఉలవపాడు మండల పార్టీ అధ్యక్షుడు సుబ్బారావు గారికి, మన గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు నాగరాజు గారికి, అలాగే కొల్లేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు మాదాల లక్ష్మీనరసింహ గారికి, అలాగే లింగసముద్రం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు వేముల గోపాల్ గారికి, బీజేపీ పట్టణ అధ్యక్షుడు సోదరుడు ప్రసాద్ గారికి, సభ అధ్యక్షుడు సోదరుడు చదలవాడ కొండయ్య గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, సోదరి సోదరిమణులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా ఈరోజు ఒక శాసనసభ్యుడిగా మీ అందరి వాడిగా ఈరోజు మీ ముందు నిల్చున్నానంటే దానికి కారకుడు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు అని చెప్పి నేనైతే గర్వంగా చెప్పుకుంటా ఉన్నాను. ఎందుకంటున్నామంటే ప్రతి సందర్భంలో వెన్ను తట్టి భయపడగాకు, నువ్వు ఎమ్మెల్యే అవుతున్నావు అని చెప్పి మమ్మల్ని వెన్ను తట్టి వాళ్ళలో యువకుల్లో నన్ను కూడా ఒకటిగా భావించి నన్ను ఎమ్మెల్యే సీట్ ఇచ్చి ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు శాసనసభ్యులయ్యాం. మీరందరూ కూడా ఇటువంటి శుభ సందర్భంలో మీరందరికీ కూడా మహిళలతో ఈరోజు లోకేష్ బాబు గారి బర్త్డే పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మేమందరం కూడా ఇన్ఛార్జ్ టైంలోనే మీకు 2 టైమ్స్ మిషన్లు సోదరి సోదరుమణులు వాళ్ళ కుటుంబాల్లో చిన్న చిన్న కుటుంబాల్లో ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళని భర్తల్ని డబ్బులు అడగకూడదు, వాళ్ళ కాళ్ళ మీదే వాళ్ళు నిలబడాలని ఒక ఆలోచనతో ఆ రోజు యువ నాయకుడు లోకేష్ బాబు గారు మంగళగిరిలో ఈ కార్యక్రమం చేపట్టిన తర్వాత నేను కూడా అక్కడ చూశాను. చాలామంది మహిళలకి మనం కూడా ఎంతో కొంత ఉపాధి అవకాశాలు కల్పిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ రోజు దానిలో భాగంగా ఎలక్షన్ కూడా రావడం, మేమైతే 3-4 మంత్స్ బ్యాకే వచ్చినాయి మిషన్స్, కానీ ఏదో ఒక శుభ సందర్భం రావాలంటే ఈరోజు యువ నాయకుడు బర్త్డే రోజు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా మహిళలు ఒక సోదరుడుగా లోకేష్ బాబు గారు పాదయాత్రలో చూస్తూ ఉంటే ఎక్కడికి పోయినా జన నీరాజనాల మధ్యలో ఈరోజు ఆయన మన పంచాయత్, మన IT మంత్రులు, అలాగే విద్యాశాఖ మంత్రులు మనందరికీ ఈరోజు ఫ్యామిలీతో బర్త్డే అంటే ఫ్యామిలీతోనో మన క్లోజ్ సర్కిల్లోనో జరుపుకునే బర్త్డే కూడా ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్న యువత బాగుండాలని చెప్పి దావోస్లో ఈ రాష్ట్రానికి ఏ విధంగా పరిశ్రమలు తీసుకురావాలని చెప్పి ఆలోచనతో బర్త్డే రోజు కూడా మన రాష్ట్ర ప్రజల కోసం కష్టపడే అటువంటి నాయకుడు మన భావితరాలు తెలుగుదేశం పార్టీకి రావడం నేనైతే చాలా గర్వంగా భావిస్తా ఉన్నా. ఈరోజు అంతకుముందు తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ ఉంటే యాక్సిడెంట్లో చనిపోతే 2 లక్షలు ఉండేది. మన అందరికీ సహాయ నిధి ఈరోజు దాన్ని మళ్ళా 5 లక్షల రూపాయలు చేసిన ఘనత మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారిది. ఈ 175 మంది శాసనసభ్యులు సమావేశం మన విజయవాడలో జరిగేటప్పుడు 2 లక్షలంటే కాదు, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మన పార్టీని నమ్ముకున్న కార్యకర్తకి వాళ్ళ ఫ్యామిలీలో ఏదైనా నష్టం జరిగితే వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బంది పడకూడదు, 5 లక్షలు ఇద్దామని చెప్పినటువంటి గొప్ప మనసున్న మన ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు మహిళలకి డ్వాక్రా గ్రూపులు కానీ మహిళలకి అధిక ప్రాధాన్యత ఇచ్చే పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పి ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు సూపర్ 6 చెప్పడం జరిగింది. తప్పకుండా మంత్రి గారు కూడా చెప్పారు మీ అందరికీ, ఏదైతే ఎలక్షన్లో చెప్పాడో దానికి తూచా తప్పకుండా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీ అందరూ కూడా చదువుకొని ఉన్నారు. ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో మీకు తెలుసు. అన్నింటినీ కూడా అధిగమించి ఈ రాష్ట్ర ప్రజల కోసం 7 పదుల వయసులో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కష్టపడతా ఉన్నాడో మీరు అందరూ కూడా చూడాలి. తప్పనిసరిగా ఏవైతే సూపర్ 6 పెట్టారో వాటన్నిటినీ అధిగమించే పార్టీ కంపల్సరిగా మా ప్రభుత్వం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, మీ అందరికీ కూడా స్వామి గారు మేము ఏ రాజకీయంగా ఏ డైరెక్షన్ ఏదన్నా ఒక పని కావాలని దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలని నేనైతే ఉన్న నాయకుల్లో స్వామి గారిని అడుగుతా. అసెంబ్లీలో ఈ పని చేస్తే ఏ విధంగా ఉంటుంది సార్, ఏ విధంగా మనకి మంచి పేరు రావాలి నియోజకవర్గం అంటే సార్ కూడా కంపల్సరిగా సలహాలు కూడా ఇస్తూ ఉంటాడు. అటువంటి మంత్రివర్యులు మమ్మల్ని దురదృష్టవశాత్తు కొన్ని శక్తులు మమ్మల్ని ప్రకాశం జిల్లా నుంచి నెల్లూరు జిల్లాకు తరవడం జరిగింది. తప్పనిసరిగా గౌరవ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన స్థానిక మంత్రివర్యులు స్వామి గారు, అలాగే గొట్టిపాటి రవి గారు కూడా మనల్ని ఇమీడియట్గా ప్రకాశం జిల్లాలో కలిపేదానికి అందరం కూడా నేను కలిసిన ప్రతి సందర్భంలో మమ్మల్ని ఎప్పుడు ప్రకాశం జిల్లాలో కలుపుతారనేదే అడుగుతాను. ఎందుకంటే ఈరోజు కందుకూరు నియోజకవర్గం ప్రకాశం జిల్లాలో ఉంటే మనకి ఒక మంచి నియోజకవర్గం ఉంది. ఇదే నెల్లూరు జిల్లాలో ఉంటే మనం ఒక రిమోట్ ఏరియాలో ఉన్నట్టుగా వాళ్ళు భావించే పరిస్థితి ఉంది. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ఇమీడియట్గా ప్రకాశం జిల్లాలో కలిసేదానికి పెద్దలందరూ కూడా సహకరించాలని చెప్పి, అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ హాస్టల్కి ఎక్కడా కూడా ఒక రూపాయి నిధులు ఇచ్చిన పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన మంత్రివర్యులు మన నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ హాస్టల్స్కి 70 లక్షల రూపాయలు రిపేర్స్కి ఇవ్వడం జరిగింది. ముందుగా మంత్రివర్యులకి ఉదయపూర్వక కందుకూరు నియోజకవర్గం పట్ల నియోజకవర్గ ప్రజల తరఫున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఎస్సీ ఆడపిల్లల హాస్టల్ ఉంది. చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో దానికి కూడా 3 కోట్ల రూపాయలతో కొత్త బిల్డింగ్ని ఇప్పుడు రేపు బడ్జెట్లో ఇవ్వడం కూడా జరుగుతుంది. దానికి కూడా మంత్రి గారికి ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం సార్. తప్పనిసరిగా మా సొంత నియోజకవర్గంలో కొండేపి కందుకూరు రెండుగా నేను ఎప్పుడూ భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మనందరం కూడా కొండేపి కందుకూరు నియోజకవర్గం కలిసిమెలిసి ఒకరికొకరు రిలేషన్స్ ఉంటాయి. అలాగే నిద్రలేస్తే కందుకూరు వస్తూ ఉంటారు. మనం కూడా అన్ని కలిసిమెలిసి ఉంటాయి. కాబట్టి మీరు రెండు నియోజకవర్గాలుగా చూడకుండా మీ నియోజకవర్గంతో పాటు మా కందుకూరు నియోజకవర్గంలో కూడా ఒకటని చెప్పి ఇక్కడున్న ప్రజలకు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి గౌరవ మంత్రివర్గాన్ని కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి సార్కి చాలా పనులున్నా కూడా తప్పనిసరిగా మీరు రావాలి సార్ లోకేష్ బాబు బర్త్డేకి అని చెప్పి పిలవంగానే ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీకు ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఈ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటికి కూడా 1 by 1 నాకు కూడా కొత్తగా శాసనసభ్యులయ్యాను. పెద్దల సహాయ సహకారాలతో వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఎవరైతే తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడ్డారో వాళ్ళందరూ అభివృద్ధికి నేను ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చి మీ అందరి మీ కుటుంబ సభ్యుడిగా ఉండి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో 24 గంటలు కష్టపడి ముందుకు తీసుకొని పోతానని చెప్పి హామీ ఇస్తూ ఈరోజు ఈ కార్యక్రమం మళ్ళీ మరొకసారి మీ మహిళలందరిలో మీ మహిళల మధ్యలో మన యువ నాయకుడు లోకేష్ బాబు గారి బర్త్డే చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
గౌరవ మంత్రి గారి ఆధ్వర్యంలో కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ ప్రాంతాలకు సంబంధించినటువంటి 3 చక్రాల బండ్లు కానీ, కృత్రిమ కాలు కానీ, అలాగే చెవిటి వారికి మిషన్లు కానీ సింగరాయకొండలో ఇవ్వడం జరుగుతుంది. ఎవరున్నా ఆ సింగరాయకొండ శిబిరానికి పంపించినట్లయితే అవి అందజేయబడతాయి. దయచేసి అందరూ గమనించాలని మనవి చేస్తూ, ముందుగా వల్లెపు భవాని, వీరు మూగవారైనప్పటికి కూడా ఆత్మవిశ్వాసంతో కుట్టు శిక్షణలో ప్రావీణ్యం పొంది ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా సర్టిఫికేట్ను తీసుకునేవారు. అయితే పుట్టుకతోటి మూగవారు, వారిద్దరూ కూడా ఆత్మవిశ్వాసంతో ఈ పని నేర్చుకొని తద్వారా వాళ్ళ జీవనోపాధిని మెరుగుపరుచుకోవడం కోసం ఈ కుట్టు శిక్షణ శిబిరంలో పాల్గొనడం జరిగింది. అలాగే వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. తర్వాత సర్టిఫికేట్లు మహిళలు ఉన్న వాళ్ళు మాత్రమే కొంచెం పక్కన జరగండి, దయచేసి కొంచెం పక్కన జరగండి. మళ్ళా మన మంత్రివర్యులు మళ్ళా స్టేజ్ మీదకి వస్తారు. ప్లీజ్ మళ్ళా ఎవరు వెళ్ళొద్దు, ఓన్లీ ఎమ్మెల్యే గారు మంత్రివర్యులు మాత్రమే లోపలికి వెళ్తారు. దయచేసి ఎవరు లోపలికి వెళ్ళొద్దు. ఎమ్మెల్యే గారు మాత్రమే వెళ్తారు. ఎవరు వెళ్ళొద్దు, దయచేసి సహకరించండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.